ఎస్సారెస్పీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సూచించారు. కలెక్టర్ సిపిలతో కలిసి ప్రాజెక్టును సందర్శించారు. వర్ష ప్రభావిత ప్రాంతాల స్థితిగతులపై అధికారులతో సమీక్ష జరిపారు.
శ్రీరాంసాగర్ ప్రాజెక్టు ద్వారా పెద్ద ఎత్తున మిగులు జలాలను దిగువ గోదావరిలోకి విడుదల చేస్తున్న దృష్ట్యా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మాజీ మంత్రి బోధన శాసనసభ్యులు పి సుదర్శన్ రెడ్డి సూచించారు. ఎవరు కూడా గోదావరి నది పరిసరాల్లోకి వెళ్లవద్దని, అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా తగిన జాగ్రత్తలు పాటించాలని హితవు పలికారు. నిజామాబాద్ జిల్లా పోచంపాడులో గల శ్రీరాంసాగర్ రిజర్వాయర్ ను ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మంగళవారం జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ ఇతర అధికారులతో కలిసి సందర్శించారు. డ్యాం సైట్ పైకి చేరుకుని ఎగువ ప్రాంతాల నుండి రిజర్వాయర్లోకి వచ్చి చేరుతున్న వరద ప్రవాహాన్ని 41 ఫ్లడ్ గేట్ల ద్వారా దిగువకు వదులుతున్న మిగులు జలాలను పరిశీలించారు. ఎస్ఆర్ఎస్పీలోకి మంగళవారం మధ్యాహ్నం సమయానికి 2.50 లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో వచ్చి చేరుతోందని అధికారులు ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టం 80 టీఎంసీలకు గాను ప్రస్తుతం 70.140 టీఎంసీల వద్ద నీరు నిల్వ ఉంచుతూ సుమారు 2.60 లక్షల క్యూసెక్కుల మిగులు జలాలను దిగువకు విడుదల చేస్తున్నామని అన్నారు. ఇందులో వరద కాలువ ద్వారా 15,000 క్యూసెక్కులు నీరు వదులుతున్నామని, మిగతా వరద నీరు ఫ్లడ్ గేట్ల ద్వారా దిగువ గోదావరిలోకి విడుదల అవుతోందని తెలిపారు. అయితే నీటి ప్రవాహాలను అనుక్షణం పర్యవేక్షిస్తూ ఎక్కడా కూడా ఎవరికి ఎలాంటి నష్టం వాటిల్లకుండా సరైన ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాలని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ప్రాజెక్టు అధికారులకు సూచించారు. నీటి విడుదల విషయంలో నిర్లక్ష్యానికి తావిచ్చే అనవసర తప్పిదాలకు పాల్పడితే పరివాహక ప్రాంతాలకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉంటుందని అన్నారు. అంతకుముందు ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయంలో కలెక్టర్ సిపిలతో కలిసి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి వర్ష ప్రభావిత ప్రాంతాలలో నెలకొని ఉన్న పరిస్థితుల గురించి ఆయా శాఖల అధికారులతో సమీక్ష జరిపారు. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ పంటలకు సాగునీటి విషయమై రైతుల్లో కింద ఆందోళన నెలకొని ఉన్న ప్రస్తుత తరుణంలో గడిచిన 3 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు అన్ని జలాశయాలు, చెరువులు, కుంటలు పూర్తి స్థాయిలో నీటి నిల్వలను సంతరించుకున్నాయని అన్నారు. ప్రస్తుత ఖరీఫ్ పంటలతో పాటు వచ్చే రబీ సీజన్ కూడా పంటలకు సమృద్ధిగా సాగునీరు అందుబాటులో
కొంచెం వెనక్కి.
ఏదైతే ఎప్పుడైతే కెనాల్స్లో వదులుతామో వితౌట్ కోల్ ఏమి లేకుండా, పొల్యూషన్ లేకుండా మనం ఆ వాటర్ వదిలినప్పుడు హైడ్రో అంటే పవర్ జనరేషన్ చేసుకోవడానికి 4 యూనిట్స్ ఉన్నాయి. ఎప్పుడైనా మనకు కెనాల్ అవసరం లేకుండా లేకుంటే ఎక్సెస్ అయినప్పుడు మనం ఒక్కొక్క దానికి మొత్తం మీద 200 TMC cusecs, 200, 2200 cusecs అట్లా 4 ఉన్నాయి.
200, 200, 2200.
అంటే నియర్లీ 10,000 క్యూసెక్స్. 4 పోతే మన కినాలు అవసరం లేకుంటే మళ్ళీ ఆ పైపులు ఆ షట్టర్స్ ద్వారా ఎక్కడైతే మనం వేస్ట్ వాటర్ పోతుందో దాంట్లో పంపించడానికి అవకాశం ఉంది. అంటే డ్యామ్ ఇంతే ఉంటుంది, 3 లక్షలు తగ్గిపోతున్నారు.
అది ట్యాంక్ కెపాసిటీ కూడా కొంచెం తక్కువైంది సార్.
ఇరిగేషన్ మ్యాప్ లో ఉంది ఆల్రెడీ. బొడుచు కట్టు చెరువు, చిన్న చెరువు ఉంటుంది టౌన్. చిన్న చెరువుతో ఫ్లో అయిన నీళ్ళు ఇళ్ళకి వస్తాయి. ఇళ్ళకి ఫ్లో అయిన నీళ్ళు రాతం చెరువు వస్తాయి. రాతం చెరువు ఫ్లో అయిన నీళ్ళు బావులకు.
మనకి ఏం కావాలి కదా
ఆల్రెడీ.
ఇదంతా మన ల్యాండ్ కదా,
మొత్తం
కినాలు తీసి అట్లా పెట్టుకుంటే అయిపోతుంది అంతే కదా.
ఇది ఇవి ప్లాట్లు.
గవర్నమెంట్ ల్యాండ్ కాదు సార్, ప్లాట్లు ఉన్నాయి ఇవన్నీ.
కాలం
కాలం కబ్జా చేసింది సార్.
కాలం కబ్జా చేసారు.
దాన్ని తీయమంటే
ఇప్పుడు కాకుండా ఇరిగేషన్ వాళ్ళు వస్తారు, వాటర్ బాగా మనకు ఉన్నది. ఇంకా ఇంత నుంచి ఎక్కడికి ఉంటున్న కాలం
కొత్త బస్ స్టాండ్ కాడ ఫీడర్ ఛానల్, ఆ ఫీడర్ ఛానల్ ఇక్కడ నాకు రెవెన్యూ మ్యాప్ ఉంది మా దగ్గర. ఇంకా రెవెన్యూ అక్కడికి నుంచి పడ్డది ఈడ పడ్డ బొట్టల్లా కాలం ద్వారా.
తీసుకున్నట్టు కదా.
అదే ఎంఆర్ఓకి రెవెన్యూ.